కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ధనుర్మాస ముక్కోటి ఏకాదశి కోసం ముస్తాబవుతుంది ఏకాదశి వేళ చేపట్టవలసిన కార్యక్రమాలు తీసుకోవలసిన చర్యలపై ఆలయ పూచారి శ్రీకాంతాచారి ఆలయ కమిటీ సభ్యులతో కలిసి సమావేశమయ్యారు ఈ నెల ఇరవై మూడున ఉదయం మూడు గంటల నుంచే సప్త ద్వారాల ద్వారా దర్శనం చేసుకునేందుకు వీలుంటుందన్నారు ఉదయం నుంచి పలు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు జిల్లాలోని భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకొని ఇక స్వామి అనుగ్రహం పొందాలన్నారు ఈ కార్యక్రమంలో చైర్మన్ మారం జగదీశ్వర్ ట్రెజరీ పోలు కిషన్ ప్రధాన కార్యదర్శి ఒంటెల రవీందర్ రెడ్డి ప్రసాద్ రెడ్డి వెంకటేశ్వరరావు స్థానిక సర్పంచ్ జక్కని శ్రీవాణి రవీందర్ ఆలయ పూజారి శ్రీకాంతచారి మహిళా మండలి సభ్యులు ఉద్యోగులు పాల్గొన్నారు ఇరవై మూడవ తేదీన ధనుర్మాస కార్యక్రమాలు ఉన్నాయి వెంకటేశ్వర స్వామి ఎల్లండి కాలంలో గొప్పగా ఈ ధనుర్మాస కార్యక్రమాలను ఏర్పాటు ఇలా పరిశీలిస్తున్నాం దాదాపు అన్ని కార్యక్రమాలు పూర్తయినాయి ఈ ఏర్పాట్లలో ఏడు దర్వాలు పెట్టి ఏడు దర్వాల్లో పూజలు చేసుకుంటూ ఉదయం నాలుగు గంటలకు ఇరవై మూడు రోజున ధనుర్మాస మనం కార్యక్రమం ముక్కోటి ఏకాదశి సందర్భంలో స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ద్వారం ద్వారా వెళ్ళడానికి అన్ని ఏర్పాటు చేస్తున్నామని అధిక సంఖ్యలో భక్తులు రావాలని తేదీ ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు శనివారం రోజున వైకుంఠ ముక్కోటి ఏకాదశి కార్యక్రమం అంగరంగ వైభవంగా జరగబోతున్నది దానిలో భాగంగానే ఈరోజు మా యొక్క ఆలయ చైర్మన్ గారు శ్రీమాన్ మారం జగదీశ్వర్ గారు అలాగే కార్యదర్శి కోశాధికారి ఆలయ కమిటీ సభ్యులు అలాగే మహిళా మండలి వారు అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా విజయవంతంగా పూర్తి చేయడానికి వాళ్ళు వాళ్ళ యొక్క సాయశక్తుల కృషి చేస్తున్నారు ఈ యొక్క వైకుంఠ ఏకాదశి శనివారం ఈ సంవత్సరం రావడం చాలా శుభకరం కాబట్టి అందరూ కూడా శనివారం నాడు ఉదయం మూడు గంటల నుండే మనకు సప్త ద్వారాలు ఉంటాయి ఆ ఒక్కొక్క ద్వారానికి ఆరాధన ఉంటుంది కాబట్టి భక్తులందరూ కూడా మూడు గంటల వరకే విచ్చేసి ఇటు కార్యక్రమంలో పాల్గొని రోజు విశేషమైనటువంటి యొక్క పరమపదనాథుని యొక్క అలంకారంలో ఉండబడేటువంటి యొక్క విష్ణుమూర్తిని సేవించి భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని కోరుకుంటున్నాం ముక్తిర్ వ్యక్తిర్ముక్తిర్మవాప్నోతి వైకుంఠ ద్వార దర్శనాథ్ ఒక వ్యక్తికి ముక్తి కలగాలి అంటే తప్పకుండా సంవత్సరంలో ఉండబడేటువంటి ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారి దర్శనం చేసుకోవాలి అని మనకు ధర్మశాస్త్రం చెబుతున్నది కాబట్టి అందరూ కూడా పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా